Sir sir sir
పైకి తిరిగి ఉండే, కింద తిరిగి ఉన్నాయా? దాని పక్కన యా పక్క తిరిగి ఉండే, ఆ గీతలు యా పక్క ఉండే, ఆ మసుక యా పక్క ఉంది.
Nellore rural నియోజకవర్గంలో సౌత్ మోపూర్ గ్రామంలో నిన్నటి నుంచి శంకర్ నేత్రాలయ కంటి వైద్యశాల చెన్నై వారు కాటంరెడ్డి ప్రసాద్ రెడ్డి మరియు శ్రీమతి శోభారెడ్డి ఈఎస్ఏ వారి సౌజన్యంతో శ్రీధర్ రెడ్డి గారి సహకారంతో, కాటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సహకారంతో ఈ శంకర్ నేత్రాలయకు సంబంధించిన ఈ కార్యక్రమం నిన్నటి నుంచి కూడా సౌత్ మోపూర్లో జరుగుతుంది. 5 రోజుల పాటు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ చుట్టుపక్కల ఉండే nellore రూరల్ నియోజకవర్గంలోని 14 గ్రామాల ప్రజలకు సంబంధించి ఏదైతే కంటి పరీక్షలు కానీ, దానికి సంబంధించిన ఆపరేషన్లు కానీ, ఇతరితర చిన్న చిన్నవి ఉన్నా కూడా వారు చెన్నైకి సంబంధించిన డాక్టర్లు అందరూ కూడా వచ్చి ఇక్కడ ప్రత్యేకంగా పరిశీలిస్తూ, అదేవిధంగా మీరు ఇప్పుడే చూశారు, బస్సులు కూడా తీసుకొచ్చి ఇక్కడ స్థానికంగా ఏం చేయగలం, లేదంటే చెన్నై శంకర్ నేత్రాలయ హాస్పిటల్కు ఏమేమి రెఫర్ చేయగలం అవి కూడా పరీక్షిస్తూ ఇక్కడ చేయగలిగిన వరకు ఇక్కడ చేయడం, ఇక్కడ చేయలేకపోతే చెన్నైకి కూడా వారిని రెఫర్ చేయడం, అక్కడ కూడా ఇక్కడి నుంచి తీసుకుపోయే దగ్గర నుంచి అక్కడ ఆపరేషన్ చేసేది కూడా అంతా మ్యాక్సిమం ఫ్రీగా వారు చేస్తుండడం నిజంగా కూడా చాలా ఆనందంగా ఉంది. ప్రత్యేకంగా nellore రూరల్ నియోజకవర్గానికి సంబంధించి అటు శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు వారందరికి కూడా రిక్వెస్ట్ చేస్తే దానికి సంబంధించి కల్లులపాలెంకి సంబంధించిన శ్రీనివాసరెడ్డి గారు కానీ సురేందర్ రెడ్డి గారు వారితో సంప్రదించి ఈ కార్యక్రమాన్ని వారు nellore రూరల్ నియోజకవర్గంలో మొదటిసారి సౌత్ మోపూర్ గ్రామంలో ఏర్పాటు చేశారు. వారందరికి కూడా దీన్ని సహకరించిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు అందరికి కూడా తెలుసు, nellore రూరల్ నియోజకవర్గంలో శ్రీ నారా లోకేష్ గారి ఆరోగ్య రక్ష పేరు మీద సోదరులు చక్రవర్తి రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇప్పటికే 3 క్యాంపులు కూడా ఈ హెల్త్కి సంబంధించి ఏర్పాటు చేయడం జరిగింది. త్వరలో ఇంకా కూడా మిగతా ప్రతి ఏరియాలో కూడా ఇప్పటికే గ్రామాలకు సంబంధించి 2, అదేవిధంగా డివిజన్లో 33 డివిజన్లో కూడా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఒక పక్కన చేసుకుంటూనే ఎక్కడెక్కడ అవకాశాలు ఉన్నాయి అవి కూడా, ఎందుకంటే ఈ చుట్టుపక్కల గ్రామాల వారు చాలామంది మధ్యతరగతి పేదవారు ఉన్నారు. వీరందరూ కూడా హాస్పిటల్కి పోయి హాస్పిటల్కు చూపించుకొని కొంతమంది శక్తి లేని వాళ్ళు కూడా ఉంటారు. వారి దగ్గరికి మనం చేర్చాలన్న ఒక మంచి ఉద్దేశంతో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఆదేశాలు ఇచ్చినారో ఆదేశాల అనుసారం ప్రతి ఒక్కరికి కూడా వైద్యం అందాలా, అది అన్ని విధాలా కూడా నారా లోకేష్ గారి ఆరోగ్య రక్ష ద్వారా కానీ, లేదంటే ఈ విధంగా శంకర్ నేత్రాలయ ఇతరితర వాళ్ళందరితో కూడా మాట్లాడి nellore రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఒక్క పేదవానికి కూడా ప్రతి ఒక్కటి ఆరోగ్యపరంగా అందుబాటులో ఉన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. భవిష్యత్తులో కూడా శంకర్ నేత్రాలయ వారితో మాట్లాడి మరిన్ని క్యాంపులు కూడా ఏర్పాటు చేయవలసిందిగా వారిని కూడా రిక్వెస్ట్ చేస్తాం. నియోజకవర్గంలో ఒక 2-3 క్యాంపులు కూడా భవిష్యత్తులో కూడా ఉంటాయి. ఏదేమైనా ఇంత సహకరించినందుకు అదేవిధంగా వారికి ప్రత్యేకంగా మరొక్కసారి nellore రూరల్ నియోజకవర్గం పక్షాన శ్రీ కాటంరెడ్డి ప్రసాద్ రెడ్డి గారికి కానీ, శ్రీమతి శోభారెడ్డి ఎవరైతే ఈఎస్లు ఉన్నారో వారి సౌజన్యంతో స్థానికంగా ఈ కార్యక్రమాన్ని కాటంరెడ్డి ఆనంద్ కుమార్ రెడ్డి గారు, కాటంరెడ్డి శ్రీరెడ్డి గారు వారి సహకారంతో ఈ కార్యక్రమాన్ని వాళ్ళు ఏర్పాటు చేసినందుకు nellore రూరల్ నియోజకవర్గం ప్రజల పక్షాన, అదేవిధంగా శాసనసభ్యులు శ్రీరెడ్డి గారి పక్షాన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తారు. అందరూ కూడా ఇంకా 3 రోజుల పాటు ఉంటుంది. అందరూ కూడా దీన్ని వినియోగించాలని కూడా ప్రతి ఒక్క 14 గ్రామాల ప్రజలకు nellore రూరల్ అందరికి కూడా ప్రత్యేకంగా మేము ఆల్రెడీ చెప్తున్నాం, మీడియా ద్వారా కూడా మరి.
Back to school Vimal Junction uniforms Mela. మా వద్ద అన్ని స్కూల్స్, కాలేజీల uniforms best quality cloth and readymades 10% discount తో మిల్లు ధరలకే లభించును. ఏ స్కూల్ యూనిఫామ్ అయినా, ఏ కాలేజ్ యూనిఫామ్ అయినా ఆ స్కూల్, కాలేజ్ యూనిఫామ్ లభించే ఏకైక షోరూమ్ విమల్ జంక్షన్. ప్రతి 1500 రూపాయల కొనుగోలుపై వాటర్ బాటిల్ ఉచితం. nellore జిల్లాలో యూనిఫామ్స్ అంటే విమల్ జంక్షన్, విమల్ జంక్షన్ అంటే యూనిఫామ్స్. విమల్ జంక్షన్, కాపు వీధి, nellore.